హలో అందరికీ, హోటల్ స్టైల్లో వడాల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఈ వడల్ని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్ గుండు మినపప్పుని యాడ్ చేసుకున్నాను. తర్వాత 2 టీ స్పూన్ల వరకు రేషన్ బియ్యాన్ని యాడ్ చేసుకున్నాను. మీరు పొట్టు ఉన్న మినపప్పునైనా తీసుకోవచ్చు. దీనిని శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న మినప్పప్పు బియ్యాన్ని కాస్తంత ఎక్కువ వాటర్ పోసి 5 అవర్స్ నానబెట్టుకోవాలి. కాస్తంత వాటర్ ఎక్కువే పడుతుంది, మినప్పప్పు నానుతూ ఉంటే ఉబ్బి పైనికి వస్తుంది కాబట్టి కాస్తంత ఎక్కువ వాటర్ పోసుకొని నానబెట్టుకుంటే బాగా నానిపోతాయి. 5 అవర్స్ నానిన మినప్పప్పుని చూస్తే ఇలా బాగా నానిపోయి ఉంటుంది కదా. నానిన మినప్పప్పుని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని లైట్గా వాటర్ వేస్తూ, కూలింగ్ వాటర్ యాడ్ చేస్తే ఎక్కువ వాటర్ పట్టవు, స్పీడ్గా మెత్తగా అయిపోతుంది పిండి కాబట్టి కూలింగ్ వాటర్ని యాడ్ చేసి కాస్తంత యాడ్ చేయాలి. ఎక్కువ యాడ్ చేస్తే మరి పిండి పల్చగా అయిపోతుంది. పల్చగా అయిపోతే మనకి వడలు వేయడం రాదు కాబట్టి మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నేను చూపించిన కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఇంకా మొత్తం మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకొని కాస్తంత ఉప్పు వేసి ఉప్పు మిక్స్ అయ్యేంత వరకు పిండిని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాతే స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని ఆయిల్ వేడి అయిన తర్వాత వేడైందో లేదో కాస్తంత పిండిని వేసి చెక్ చేసుకోవాలి. పిండి పైనకి వచ్చినట్టయితే ఆయిల్ వేడైంది, మనం కరెక్ట్ కన్సిస్టెన్సీలో అని అర్థం. ఇంకా చేత్తో వేయడానికి రాని వాళ్ళు ఇలా ఒక గరిటెని తీసుకొని ఆ గరిటె మీద కాస్తంత వాటర్ని పెట్టి మన చేతికి కూడా వాటర్ అంటించుకొని మనం పిండిని తీసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా గరిటెకి కొంచెం వాటర్ అంటించుకొని మన చేయికి కూడా అంటించుకొని పిండిని తీసుకొని గరిటె మీద పెట్టి ఒక హోల్ చేసుకొని ఆయిల్లో గరిటెతో వదులుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఇంకా మనం కాసేపటి వడాల్ని ఆయిల్లో వేసిన తర్వాత కాసేపు అయ్యాక టర్న్ చేసుకోవాలి. అప్పుడే టర్న్ చేసుకుంటే విరిగిపోతాయి. పిండి మరీ గట్టిగా ఉంటే వడలు విరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా నేను చూయించిన కన్సిస్టెన్సీలో ఉంటే మీకు వడలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది పల్లి చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. చూసారా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో బాగుంది కదా. మరి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్టయితే నాకు ఫీడ్బ్యాక్ కమెంట్స్ రూపంలో తెలియచేయడం మర్చిపోవద్దు. Thanks for watching.